పేరు దినేష్, మా డాడీ పేరు రవీందర్. మా నారాయణరావుపేట ఎంజేపీ స్కూల్లో నేను చదువుతున్నాను. మాది మైలారం. నేను భువనగిరి జరిగిన సెలక్షన్స్లో నేను ఇంకా ఇరవై మంది సెలెక్ట్ అయ్యాం నేపాల్ ట్రెక్కింగ్కి. మేము ఫస్ట్ హైదరాబాద్లో twenty twenty fifteen days training తీసుకున్నాం. రన్నింగ్ అవన్నీ తీసుకొని తర్వాత ట్వంటీ ఫిఫ్త్కి అది ఫ్లైట్ ఎక్కి ఫ్లైట్ నుంచి ఫ్లైట్ నుంచి అక్కడ కాఠ్మండూలో దిగి అక్కడ వన్ డే గడిపి తర్వాత ఇంకో చార్టర్ ఫ్లైట్ ఎక్కి లూక్లాకి వెళ్ళి లూక్లా నుంచి స్టార్ట్ చేసినాం మా ట్రెక్కింగ్. మా ట్రెక్కింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఎంతో ఇబ్బందులు పడ్డాం. ఇంకా ఆల్టిట్యూడ్ పె పెరిగిన కొద్దీ, altitude means height height two thousand నుంచి స్టార్ట్ చేసినాం. అక్కడ నుంచి పోయినా కొద్దీ ఆల్టిట్యూడ్ ఎక్కువ అయినా కొద్దీ ఇంకా మా హెడేక్, ఆక్సిజన్ తక్కువ అట్లాంటివి జరుగుతుంది. అయినా కూడా తట్టుకొని మేము వెళ్ళినాం. ప్ర నైన్ ట్వంటీ సిక్స్త్కి స్టార్ట్ చేస్తే ఫోర్త్కి రీచ్ అయినాం ఎవరెస్ట్ బేస్ క్యాంప్. అక్కడ అక్కడ కొంతసేపు గడిపి సెలబ్రేట్ చేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేసాం. రిటర్న్ నాకు ఎంతో సంతోషంగా ఉంది. మన తెలంగాణ నుంచి ఇరవై మందిలో నేను ఒక్కడిని కావడం నాకెంతో మన మళ్ళీ ఇంకొన్ని దీనిలోనే సెలెక్ట్ చేస్తున్నారు. ఇరవై మంది ఇరవై మందిలో ఒక పది మంది అయినా సెలెక్ట్ చేసి ఇంకొక ఇంకొక ఎవరెస్ట్ లాంటిది ఇంకో శిఖరం కేటు, కల్ కిలిమంజారో అలాంటి సెవెన్ కాంటినెంట్స్లో సెవెన్ పీక్స్ అట్లాంటివి ట్రై చేస్తారు. అట్లాంటివి ట్రై చేస్తున్నాం. అవకాశం వస్తే కేటు అట్లాంటి కిలిమంజారో ఎక్కడానికి అవకాశం ఇస్తారు. మేము మా సెక్రటరీ, ఎంజేపీ సెక్రటరీ, మా పీటీ సార్, మా ప్రిన్సిపల్ మేడం వాళ్ళ వల్లనే నేను ఇంత ఇక్కడ దాకా వచ్చిందంటే వాళ్ళ వల్లనే. వాళ్ళందరికీ thanks. పేరు పేరున వాళ్ళందరికీ thanks.